మాట్లాడండి సార్, వాయిస్.
అందరికీ నమస్కారం. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ టేక్మాల్ పాఠశాల నిర్వహిస్తున్న ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ అధ్యయన కేంద్రాన్ని సందర్శన జరిగింది. మనకు పీసీబీ తరగతులు నిర్వహించబడుతున్నవి. మార్చి నెలాఖరు వరకు కూడా ఈ పీసీబీ తరగతులు నిర్వహించబడతాయి. అందరూ పీసీబీ తరగతులకు హాజరైన తర్వాత ఏప్రిల్ లేదా మే నెలలో మనకు పరీక్షలు నిర్వహించబడతాయి. ఈ ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ కానీ ఎస్ఎస్సి కానీ అడ్మిషన్ అయిన వారందరూ కూడా ఒకసారి అడ్మిషన్ అయితే ఐదు సంవత్సరాల వరకు వారు పరీక్షలు రాసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వారందరూ కూడా పరీక్ష ఫీజు చెల్లించే అవకాశము ఎలాంటి అపరాధ రుసుము లేకుండా ఇరవై ఒకటో తేదీ వరకు ఉంది. ఆ తదుపరి మరి సబ్జెక్ట్కి ఇరవై ఐదు రూపాయలు చొప్పున, ఆ తర్వాత యాభై రూపాయలు చొప్పున మార్చి నాలుగు వరకు కూడా వాళ్ళు ఫీజు చెల్లించుకునే అవకాశం ఉంటుంది. వారందరూ కూడా ఈ అడ్మిషన్ పొందిన వారందరికీ మనకు ఏప్రిల్లో జరిగే ఎగ్జామ్స్లో ముప్పై శాతం మార్కులు వచ్చినంటే సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ అన్ని రకాలుగా రెగ్యులర్ సర్టిఫికేట్ సమానంగా పనిచేస్తుంది. మరి ఓపెన్ స్కూల్ పదవ తరగతి అయినా ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ అయినా అట్టి సర్టిఫికేట్ రెగ్యులర్ పదవ తరగతి మరి రెగ్యులర్ ఇంటర్మీడియట్ సమానంగా పనిచేస్తూ ఉద్యోగాలు కానీ, ప్రమోషన్లు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఇతర అన్ని రకాల పై చదువులకు కానీ ఉపయోగించిన అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం. ఎవరైతే వాళ్ళ పాఠశాల స్థాయి లోపల పద్నాలుగు పదిహేను సంవత్సరాలు టెన్త్ క్లాస్ కానీ, పదిహేడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ కానీ కోర్సు పూర్తి చేయలేక మరి కారణాలంటే అనారోగ్య కారణాలు కానీ, బాల్య వివాహాలు కానీ, ఆర్థిక కారణాలు కానీ, ఇతర సామాజిక కారణాలు కానీ, ఎలాంటి కారణాలైనా కూడా ఆ టైం లోపల ఆ అభ్యాసకుడు ఆ చదువుకు దూరం అయిపోయినాడు కాబట్టి మరి ప్రభుత్వం వారు ఒక మంచి సంకల్పంతో రెండో అవకాశంగా మనకి ఈ ఓపెన్ స్కూల్ విధానం ద్వారా దూర విద్యా విధానంలో సులభమైన రీతిలో సెల్ఫ్ లెర్నింగ్ మోడ్లో ఓపెన్ స్కూల్ పదవ తరగతి మరి ఇంటర్మీడియట్ కోర్సు అందజేయడం జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా పదవ తరగతిలో, అదేవిధంగా పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి ఇంటర్మీడియట్ కోర్సు చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ జెడ్పీహెచ్ఎస్ టేక్మాల్ కూడా ఒక చక్కటి కేంద్రం ఇది. చాలా రోజుల నుంచి కూడా చాలా చక్కగా మరి అడ్మిషన్స్ పొందుతూ అదేవిధంగా తరగతులు నిర్వహిస్తూ మంచి సెంటర్గా ఇది రూపుదిద్దుకుంది. ఇదే ఒరవడి కొనసాగిస్తూ మరి ఎక్కువ మందికి అవకాశం కల్పించి సమాజంలో ఎవరైతే మరి పదో తరగతి మరి ఇంటర్మీడియట్ పూర్తి చేయలేక ఎంతో నిరాశతో ఉన్నారో వారందరికీ ఈ మంచి అవకాశాన్ని అందించే విధంగా తమ వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
రేపు మార్నింగ్ ఇచ్చేస్తాను వాళ్ళకి వచ్చి.
ఒక్కోసారి ఎవరికి ఇచ్చినట్టే సార్. మన తప్పుల వల్లే మనం ఇక్కడ ఆగిపోయినాం, వాళ్ళు చదువుకొని పైకి వెళ్ళింది కాబట్టి వాళ్ళ విషయం ఖచ్చితంగా మనకు బాధ అనిపిస్తుంది. అయితే ఇది కారణం ఏంటంటే ఇప్పుడు మన తొందరగా మన స్కూల్లో స్కూల్ కాదు కదా, చదువుకొని టాప్ అయిన వాళ్ళు మీకు అన్ని ఈజీగా అర్థమయ్యే విధానం ఉంటుంది కాబట్టి ఆ విధంగా చదువుకొని అందరూ కూడా విజయాలు సాధించి మొత్తం సారా తరగతి జరుగుతూ ఉంటుంది. మనని ఏ టు జెడ్ మొదటి నుంచి చివరి వరకు సార్ ఉన్నవారు అన్ని.
కదా అందరు ఎవరున్నా పోతున్నా కూడా సార్ మాత్రం నిరంతరం మనకు సార్ సార్కి కూడా ధన్యవాదాలు చేస్తున్నా. మరి ముఖ్యంగా మన పిలువగానే చేసిన పాత్రికేయ మిత్రులకి అందరూ కూడా పిల్లలకు ఆశిస్తున్న మిత్రులు అసిస్టెంట్ కోఆర్డినేటర్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మీరందరూ కూడా ఓపెన్ ఇంటర్లో అడ్మిషన్ పొంది ఇంతకుముందు మీరు రెగ్యులర్గా.